Hi friends, welcome to Pavan stories. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం, waqf సవరణ 2024 బిల్లు. అసలు waqf అంటే ఏమిటి? ఇది ఒక అరబిక్ పదం. దీని యొక్క అర్థం నిర్బంధం లేదా నిషేధం. ఇక్కడ జరుగుతున్న చర్చ ఏమిటంటే, ముస్లిం సోదరులందరూ ఇక్కడ ఉన్నటువంటి భూములు మా వాళ్ళు దానం చేశారు కాబట్టి అవన్నీ మాకే చెందుతాయి, ఇవన్నీ waqfకు చెందుతాయి అంటూ వాదిస్తున్నారు. ఒక విషయం ఏమిటంటే, ఇక్కడ అనాదిగా ఉన్న వాళ్ళు ఎవరు, అసలు వాళ్లకు ముస్లింలు దానం చేయడం ఏమిటి, అసలు ఈ బిల్ ఎక్కడ వచ్చింది? ఇస్లామిక్ స్టేట్స్లో ఎక్కడా కూడా లేని waqf అనే బిల్ మన దగ్గరే మాత్రమే వచ్చింది. అది 1954లో కాంగ్రెస్ మొట్టమొదటిసారిగా చేసింది. తర్వాత అదే కాంగ్రెస్ మళ్ళీ 1995లో మళ్ళీ ఒకటి అదే చట్టం తీసుకొచ్చింది. 2013లో మరిన్ని సవరణలతో మరింత దృఢంగా దాన్ని తయారు చేసింది. దాదాపుగా 9,40,000 ఎకరాలు ఇప్పుడు waqf బోర్డు ఆధీనంలో ఉన్నాయి. రైల్వే రక్షణ తరువాత అత్యధిక భూములు కలిగి ఉన్న బోర్డు waqf. గవర్నమెంట్కు చెందాల్సిన ఒక భూమి, ఇన్ని ఎకరాల భూమి ఒక వర్గం యొక్క ఆధీనంలో ఉండడం అంత కరెక్టేనా? ఉంటే ఉండని. నిజంగా ఇవన్నీ వాళ్ళు మనకు దానం చేసినటువంటి భూముల? ఒకసారి చూడండి. 1995 చట్టం ప్రకారం దీన్ని అడ్డం పెట్టుకొని waqf తమ ఆస్తులుగా కొన్నిటిని భావిస్తోంది. అవేంటో ఒకసారి చెప్తాను. ఇవి విన్నాక కూడా మీరేం చేయలేను అని అనుకుంటే ఇక అది మీ ఇష్టం. 2017లో సుప్రీంకోర్టు నిర్మాణంకు నిర్ణయించిన స్థలం waqf మాదే అని చెప్పింది. 2022 తమిళనాడులో తిరుచెందూరై అనే గ్రామం మొత్తం వక్ఫ్దేనట అని వాదిస్తోంది. అయోధ్య వివాదాస్పద రామజన్మ భూమి కూడా తమదే అని చెప్పింది. అయితే సుప్రీంకోర్టు ఇది హిందువులదని చెప్పడం జరిగింది. కృష్ణ జన్మస్థలం మధురలోని చుట్టుపక్కల ఉన్న ప్రాంతమంతా తమదే అని వాదిస్తోంది. మధ్యప్రదేశ్లోని భోజరాజు కాలంలో కట్టిన సరస్వతి ఆలయం కూడా తమదే అని వాదిస్తోంది. గుజరాత్లోని రుద్ర మహాలయం కూడా మాదే అంటోంది. అదే గుజరాత్లోని విశ్వనాథ సోమనాథ ఆలయం కూడా మాదే అంటూ వితండవాదం చేస్తోంది. ఇక తెలిసిందే, వారణాసిలోని జ్ఞానవాపి ఆలయం కూడా తమదే అని వాదిస్తోంది. ఇవన్నీ ఏంటి? నిజంగా ఇక్కడ ముస్లింలు ఇవన్నీ మనకు దానం చేశారా? ఆలోచించాల్సిన విషయమే కదా. మీ భూముల్ని, మన భూముల్ని కాపాడుకోవడానికి, భవిష్యత్ తరాలను రక్షించడానికి రాజ్యాంగ విరుద్ధమైన waqf బోర్డును ఆపాల్సిందే.
ఏ రకమైన డాక్యుమెంట్లు లేకపోయినా, ఎటువంటి ఆధారాలు లేకపోయినా మీ భూములను waqf ఆక్రమించగలదు. భారతదేశంలోని ఏ కోర్టు, ఏ పోలీస్ స్టేషన్, ఏ ప్రభుత్వం మిమ్మల్ని, మీ జాగను తిరిగి మీకు ఇవ్వలేదు. waqfకు ఇలాంటి హక్కులు కలిగించారు అప్పట్లో మన గౌరవనీయులైన ప్రధానమంత్రులందరూ. భారతదేశ భావితరాలు భవిష్యత్తుగా ఉండాలి అంటే దీన్ని ఆపాల్సిందే. కాబట్టి ఇలాంటి హక్కుల్ని తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం మీ అభిప్రాయం కోరుతోంది. దయచేసి దీన్ని 10 మందికి చెప్పండి, 10 మందికి తెలియేలా చేయండి, దేశాన్ని కాపాడండి. ఇది చాలామంది ముస్లిం సోదరులకు కూడా తెలుసు ఇది తప్పే అని. waqfగా ఇలా ఆస్తుల్ని ప్రకటించుకోవడం తప్పని చాలామందికి తెలుసు. దయచేసి మనకు అండగా ఉన్న వాళ్లకు అండగా నిలబడదాం, దేశాన్ని కాపాడదాం. భారత్ మాతాకి జై. నేను మీ పవన్ కుమార్ పెంటు.